ఈరోజు ఒంగోలు అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు అని నిరసన వ్యక్తం చేశారు. ప్రకాశం జిల్లా వైఎస్ఆర్సీపీ యువజన అధ్యక్షులు శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన మాటలను నిలబెట్టుకోవాలని, లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు అధికంగా జరుగుతాయని వారు తెలిపారు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ వచ్చిన జగన్మోహన్ రెడ్డి క్లీన్ స్లిప్ చేస్తారని వారు తెలిపారు. వైఎస్ఆర్సీపీ ప్రకాశం జిల్లా విద్యార్థి విభాగం జిల్లా అధ్యక్షులు పల్నాటి రవీంద్రారెడ్డి మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రజలు సంక్షేమం, అభివృద్ధి చూశారని, ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు, ఇసుక మాఫియా, లిక్కర్ స్కామ్లు చూస్తున్నామని తెలిపారు. అఖిల భారత యువజన సంఘం జిల్లా అధ్యక్షులు ఆర్ కరుణానిధి మాట్లాడుతూ ఈరోజు రాష్ట్రంలో ప్రశ్నించే గొంతులపై విద్యార్థి యువజన సంఘాల మీద అక్రమ కేసులు పెడుతూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, వాటిని ఎత్తివేసి మీరు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని వారు డిమాండ్ చేశారు.
నా పేరు శ్రీకాంత్ రెడ్డి, నేను జిల్లా యువజన విభాగం అధ్యక్షులు వైఎస్ఆర్సీపీలో. ఈరోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశము ఈ ప్రభుత్వం మీద వాళ్ళు చెప్పిన వాగ్దానాల మీద వీళ్ళు మొండి నిద్రపోతూ ఉన్నారు. వాళ్ళు లేపేదానికి రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జక్కంపూడి రాజా గారు మా రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు, స్టూడెంట్ విభాగం రాష్ట్ర అధ్యక్షులు పానుగంటి చైతన్య గారు, అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షులు దర్శి శాసనసభ్యులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ గారు ఆదేశానుసారము ఈ యొక్క ఒంగోలులో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. మేము ఒకటే కోరుకుంటా ఉన్నాము, ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వము వాళ్ళు చెప్పిన వాగ్దానాలు నెరవేర్చలేదు అనే దానికి మేము రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది. మీరు అధికారంలోకి లేరు కాబట్టి అధికారంలోకి రావడానికి ఎన్ని అబద్ధాలు అన్నారో మీకే తెలుసు. చేయాల్సిన ఎన్ని చెప్పినారు, మొన్న మోసం మాట మాట్లాడినారు. మీరు అధికారంలోకి వచ్చినారు, వచ్చిన తర్వాత ఒక్కటి అమలు చేయలేదు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానించి, విద్యార్థులకు సంబంధించి మెడికల్ కాలేజ్ కానించి, ఆ నిరుద్యోగ వృత్తి కానించి చెప్పుకుంటూ పోతే ఒక్క వాగ్దానం మీరు నెరవేర్చింది లేదు. ఏదో ఒకటి కళ్ళబొల్లి మాటలు చెప్పి కాలం ఎలా తీసుకుంటా ఉన్నారు. మీరు మీ సంపాదన మీద దృష్టి పెడుతున్నారు తప్పక ఈ రాష్ట్రంలో ఈ ప్రజల మీద, ప్రజలకు ఏం చెప్పినాము, వాళ్ళకి ఏం చేస్తున్నామనే ఆలోచన మీకు లేదు. దయచేసి ఈ కూటమి ప్రభుత్వం ఒకటే ప్రశ్నిస్తూ ఉన్నాం, ప్రజలు చేయండి, గొప్ప అనిపించుకోండి. మోసపూరిత మాటలు జనాలు నమ్మే పరిస్థితి లేరు. ఇదే విధంగా జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పింటే మీకు డిపాజిట్ రావు టీడీపీకి. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది చేస్తామని ఉద్దేశంతో మాయ మాటలు, మోసం మాటలు జగన్మోహన్ రెడ్డి గారు నోట ఇంట వాళ్ళ బ్లడ్లో లేదు కాబట్టి చెప్పలేకపోయినారు. మీరు ఆ మాట మీకు అలవాటు కాబట్టి మీరు చెప్పినారు, మోసం చేసినారు, రాష్ట్ర ప్రజలు అన్యాయం అయిపోయినారు. ఈ కూటమి ప్రభుత్వం ఒకటే కోరుకుంటా ఉన్నాం, మీరు చెప్పింది చేయండి. చేయని పక్షంలో ఇటువంటి కార్యక్రమాలు విడతల వారీగా చాలా రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున జరుగుతాయి. ప్రజలను అందరేకమైతే ప్రభుత్వాలు, మీరు గమనించుకోండి, ప్రభుత్వాలు ఏవేం రాష్ట్రాలు ఏకతంగా ప్రపంచ దేశాలన్నీ ప్రజలు ఏకమైనప్పుడు ప్రభుత్వాలు పడిపోయిన రోజులుగా ఉన్నాయి. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఈ యొక్క ప్రభుత్వాన్ని ఒకటే విన్నపం చేస్తున్నా, ప్రజలకు మీరు చెప్పింది చేయండి, మళ్ళీ మంచి తీర్పు తెచ్చుకోండి ప్రభుత్వంతో, ప్రజలతో మనల్ని పొందండి. ఇట్లాంటి మోసపూరిత మాటలు జనాలు నమ్మే పరిస్థితి లేరు. ఈ రోజు ఎలక్షన్ వచ్చినా కానీ వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట చేస్తారు, కమిట్మెంట్ ఉన్న నాయకుడు చేస్తుంది. జగన్ మీద ఆదాయం పెరుగుతూ ఉన్నది. ఇది సింపుల్, రేపు స్టార్ట్ అయితే చాలా భారీ ఎత్తున జరుగుతాయి. కాబట్టి ఈ యొక్క క్రమక్రమంగా వచ్చినటువంటి నియోజకవర్గము, జిల్లా స్థాయిలో యువజన విభాగము, స్టూడెంట్ విభాగము, ఏఐఎస్ఎఫ్, కమ్యూనిస్ట్ సంబంధించి అన్ని విభాగాలందరికీ ఈ కార్యక్రమంలో వచ్చి అందరూ నాయకులకు నా నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. నా పేరు పల్నాటి రవీంద్రనాథ్ రెడ్డి, జిల్లా విద్యార్థి విభాగం అధ్యక్షుడిని. ఈ ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర పూర్తవుతుంది, పైన పైబడుతుంది. ఈ గత గవర్నమెంట్ నుంచి చెప్పుకోవాలంటే సంక్షేమం గురించి, అభివృద్ధి గురించి చెప్తుంటే, ఈ ప్రభుత్వం గురించి చెప్పాలంటే దౌర్జన్యాలు, అక్రమాలు, ఇసుక మాఫియా, లిక్కర్ స్కాము, లేటెస్ట్గా ఎమ్మెల్యేలు కొడుకులతో దొరికిన మీరే మన గత పేపర్లో కానీ టీవీలో కానీ చూసాం. ఏ విధంగా గంజాయి పట్టుకొని తిరుగుతున్నారో ఎమ్మెల్యే కొడుకులు చూసాం. ఈ విధంగా జరుగుతున్నారు. యువగళమని పాదయాత్ర పెట్టి లోకేష్ అన్ని జిల్లాలో అన్ని ఊర్లు తిరిగాడు. తిరిగి వందల ఉపన్యాసాలు ఇచ్చారు యువగళం పాదయాత్ర మీద. ఏం చేశాడు? విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారన్నాడు, ప్రతి జనవరికి జాబ్ క్యాలెండర్ ఇస్తారన్నాడు, జాబ్ లేని వాళ్ళకి 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తారన్నాడు. ప్రతి 2 జనవరిలు పూర్తి అయిపోయింది, జాబ్ క్యాలెండర్ లేదు, నిరుద్యోగ భృతి లేదు, ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారన్న ప్రతి తైమాక సిద్ధాంతాన్ని బట్టి జగన్మోహన్ రెడ్డి ఏ ఇయర్కి ఆ ఇయర్కి ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాడు, అవి ఇవ్వలేదు. అవి ఎన్ని ప్రశ్నిస్తుంటే మా విద్యార్థి సంఘాల మీద రౌడీ షీట్లు ఓపెన్ చేయటము, గంజాయి కేసులు ఓపెన్ చేయటము, పీడీ యాక్ట్లు ఓపెన్ చేయటము, ఏ చిన్న కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. ఈ విధంగా విద్యార్థి నాయకుల్ని, విద్యార్థి సంఘాలని ఈ విధంగా ఇబ్బంది పెడితే రాష్ట్ర ప్రభుత్వం రానున్న రోజుల్లో ఎంత దీనంగా తయారవుతుందంటే గద్దె దించేదాకా విద్యార్థి సంఘాలు పోరాడుతూనే ఉంటాయి. ఈ విధంగా మానుకోవాలని మేము విద్యార్థి సంఘాల తరపున ఖచ్చితంగా కోరుకుంటున్నాం. నా పేరు పల్నాటి రవీంద్రనాథ్ రెడ్డి.
నా పేరు ఆర్ కరుణానిధి. నేను అఖిల భారతీయ యువజన సమాఖ్య AIYF ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలపైన, విద్యార్థి యువజన నాయకులపైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు, రౌడీ షీట్లు ఓపెన్ చేస్తూ ఉన్నారు. వాటిని ఎత్తివేయాలని ప్రధాన ఎజెండాగా, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు తన సుదీర్ఘ పాదయాత్ర, యువగళం పాదయాత్రలో ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని, డబుల్ ఇంజన్ సర్కారుగా ఉన్నటువంటి ఈ సర్కార్ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయాలని ప్రధాన ఎజెండాగా మేము ఈరోజు ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తూ ఉంటే మరి ఎన్నికల్లో ఇచ్చినటువంటి నిరుద్యోగ భృతి ఇవ్వమంటే నిరుద్యోగ భృతి ఇవ్వరు. అదేవిధంగా ఈ ఉద్యోగ నోటిఫికేషన్ రాష్ట్రంలో 40,000 ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, వాటిని భర్తీ చేయమంటే వాటిని భర్తీ చేయకుండా ఈరోజు ప్రశ్నించే గొంతుకలపైన మీరు అన్యాయం చేస్తున్నారు, అక్రమాలు చేస్తున్నారు, ఇవి తప్పు, మాకు నిరుద్యోగ భృతి ఇవ్వండి, మాకు ఉద్యోగాలు ఇవ్వండి అని అడుగుతున్న నాయకులపైన మీరు విద్యా వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, ఆ లోపాలు సరి చేసుకోండి అని చెప్పి అడిగితే విద్యార్థి యువజన నాయకులపైన రౌడీ షీట్లు పెట్టడం, పీడీ యాక్ట్లు పెట్టడం, అక్రమ కేసులు పెట్టడం అంటే మీ యొక్క ప్రభుత్వానికి ఇది ఒక అహంకారపూరితమైనటువంటి చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఇవాళ విశాఖపట్నంలో ఈ విద్యార్థి యువజన నాయకులపైన అక్రమ కేసులు పెట్టారు. వాళ్ళు ఏమన్నా రేపులు చేశారా, రౌడీయిజం చేశారా, చంపారా, మీ పార్టీ కార్యకర్తల్లాగా గంజాయి అమ్మారా, స్మగ్లింగ్ చేశారా, ఏం చేశారని వారి మీద రౌడీ షీట్లు, పీడీ యాక్ట్లు ఓపెన్ చేశారు. ప్రభుత్వాలు చేస్తున్నటువంటి అక్రమాల మీద ప్రశ్నించడమే వాళ్ళు చేసిన తప్ప. వెంటనే వాటిని వెంటనే రద్దు చేయాలి, వాటిని వెనక్కి తీసుకోవాలి. లేదంటే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం. ఈ మీ యొక్క మిమ్మల్ని నాగరా లోకేష్ బాబు గారు, మీరు ఇంతకుముందు తిరిగారు రాష్ట్రంలో యువకాలం పాదయాత్ర, ఇప్పుడు రాండి విద్యార్థి యువజన సంఘాలు మిమ్మల్ని ఈ రాష్ట్రంలో మీరు మంత్రిగా ఉన్నారు, మీరు ఇప్పుడు రండి, మీరు ఏ విధంగా తిరుగుతారో మేము చూస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలి, నిరుద్యోగ భృతి వెంటనే ఇవ్వాలి, రౌడీ షీట్లు ఎత్తివేయాలి. లేదంటే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి యువజన సంఘాలు, వామపక్ష పార్టీలు, ప్రతిపక్ష పార్టీలతో కలిపి మిమ్మల్ని వచ్చే ఎన్నికల్లో గద్దె దించడానికి అఖిల భారత యువజన సమాఖ్యగా మేము ముందుండి మిమ్మల్ని గద్దె దించుతామని ఈ సందర్భంగా.